హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో ఈవినింగ్ స్నాక్స్లోకి బియ్యం పిండితో సింపుల్గా చేసుకునే టేస్టీ స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. క్రిస్పీగా, కరకరలాడుతూ, క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయండి. అండ్ ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ. ఈ రైస్ బిళ్ళల్ని కొంచెం ఎక్కువగా చేసుకున్నారంటే రెండు మూడు వారాల వరకు స్టోర్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా టేస్టీ రైస్ బిళ్ళల్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ఏదైనా గిన్నె పెట్టేసి అందులో ఒక కప్పు దాకా నీళ్లు తీసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా నెయ్యిని కానీ లేదా ఆయిల్ని కానీ తీసుకోండి. ఇప్పుడు అర టీ స్పూన్ దాకా సాల్ట్ వేసేసి వాటర్ కొంచెం ఇలా బాయిల్డ్ అవుతున్నప్పుడు అందులో ఒక రెండు టీ స్పూన్ల దాకా నువ్వులు వేసి, అర టీ స్పూన్ దాకా వాము వేసి, అలాగే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ దాకా కారం వేసి, నెక్స్ట్ ఇందులో కొంచెం సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్నాక ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కారం సరిపోకపోతే యాడ్ చేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు అందులో మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా బియ్యం పిండిని తీసుకోండి. బియ్యం పిండి వేశాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇదంతా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేయండి. ఇప్పుడు పిండి కొంచెం చల్లారిన తర్వాత ఈ పిండి మొత్తాన్ని వేరే గిన్నెలోకి మార్చేసి అంతా మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదండి, మనం అన్ని కొలిచి తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. పిండి కన్సిస్టెన్సీ మరీ సాఫ్ట్గా ఉండొద్దు, అలా అని మరీ గట్టిగా ఉండొద్దు. ఇలా సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. పిండిని ఇలా కలుపుకున్నాక చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా చెక్కల్లాగా ఇలా ప్లాట్గా ఒత్తుకోవాలి. ఈ స్నాక్స్ రెసిపీ చేయడానికి మనకు పెద్ద టైం కూడా ఏం పట్టదండి. ఒక పది పదిహేను నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్ బిళ్ళలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ హీట్ చేసుకొని కాగుతున్న ఆయిల్లోకి ఇలా ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేయండి. ఇవి వేసిన వెంటనే టర్న్ చేయకుండా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలాగే ఫ్రై చేయండి. బిళ్ళలు వేసిన వెంటనే టర్న్ చేస్తే బిళ్ళలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వేశాక రెండు నిమిషాల తర్వాత టర్న్ చేస్తే బిళ్ళలు విరిగిపోకుండా స్టిఫ్గా అవుతాయి అన్నమాట. ఆ తర్వాత స్లోగా డ్రాప్ చేస్తూ ఈ బిళ్ళల్ని లైట్ గోల్డెన్ షేడ్లోకి వచ్చి క్రిస్పీగా అయిన తర్వాత వీటిని పక్కకు తీసి అదేవిధంగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ బ్యాచెస్ వైజ్లో ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవడమే. సో సూపర్ టేస్టీ, క్రిస్పీగా, క్రంచీగా, గుల్లగా రైస్ బిళ్ళలు అయితే రెడీ అయ్యాయి. సో ఈజీ ప్రాసెస్ కాబట్టి ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.